హలో అండి, ఎలాంటి మినపప్పు అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకునే సాఫ్ట్ మెత్తటి బందోసలు. ఏం బందోసలు తెలుసా? ఇవి పచ్చి కొబ్బరితో చేసిన బందోసలు. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి అన్నమాట. మరి బందోస ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. ఎలాంటి మినప్పప్పు లేకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. అదేంటో తెలుసా? పచ్చి కొబ్బరితో బన్ దోశ అయితే చేయబోతున్నాను. మరి పచ్చి కొబ్బరితో బన్ దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు పచ్చి కొబ్బరితో దోశ పొంగనాలు అయితే తిన్నారు కదండి, ఈసారి బన్ దోశ అయితే చేయబోతున్నాను. పచ్చి కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి బన్ దోశ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి మినపప్పు అవసరం లేకుండా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చి కొబ్బరితో పని అయితే లేదనమాట మనకి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యంతో అయితే చేసుకోబోతున్నాం. మినపప్పు అసలు వాడకుండా నేను నైట్ నానేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్కి మనకి బ్రేక్ఫాస్ట్ తొందరగా అయిపోతుంది. నేను రెండు కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం చాలా బాగుంటుంది. రెండు కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఎంత అంటే మీకు తెలిసిపోతుంది కదండి, దాన్ని బట్టి అయితే మీరు తీసేసుకోండి. ఇలా రెండు కప్పుల రేషన్ బియ్యం అయితే వేసుకుంటున్నాను. ముందుగా మనం రేషన్ బియ్యాన్ని అయితే కడుక్కుందామండి. దీంట్లో డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఫస్ట్ అయితే వీటిని కడిగేసుకోవాలి బాగా. ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుందాము. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇప్పుడు మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోనే పావు కప్పు సగ్గు బియ్యం అయితే వేసుకుంటున్నాం చూడండి. చాలా అంటే చాలా స్పాంజీగా ఉంటుంది అనమాట ఈ బందోస. పావు కప్పు సగ్గు బియ్యం తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు కొన్ని ఒక కప్పు తీసుకున్నారనుకోండి, పావు కప్పు వేసుకోవాలి అటుకులు. పావు కప్పు కంటే సగ్గు బియ్యం తక్కువ వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా హాఫ్ కప్పు అటుకులు కూడా వేసుకొని వీటిని కూడా కడిగేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా రెండు మూడు ఒక రెండు సార్లు అయితే కడుక్కోవాలి. మళ్ళీ ఎక్కువ ప్రెస్ చేసుకుంటూ కడుక్కోకూడదు. ఇలా ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా రెండు మూడు సార్లు మళ్ళీ కడిగేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాం. ఇలా నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవాలి అండి. మనకు మార్నింగ్ తొందరగా అవుతుంది మూత పెట్టేసుకొని. మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాం. ఇంకా
ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, చూసారు కదా మనకి అన్ని సగ్గు బియ్యము అటుకులు అన్నీ కూడా నానిపోయాయి బియ్యము. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము.
ఇంకా ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకుందాము. కావాలంటే మీరు తురుముకొనైనా వేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఒక కప్పుకి మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, ఏదంతా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కూడా తీసుకోవాలి అండి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకుందాము. పెరుగు వేసుకుంటే ఇన్స్టెంట్గా బాగుంటుంది అనమాట. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మీకు ఒక్కసారి అయితే ఒక్కసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోవాలి చూడండి. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా నీళ్ళు అనేది చూసుకొని ఎక్కువ వేసుకోకూడదు. మనం పెరుగు వేసింటాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఉండాలి, మరీ ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకోవాలి. వేసుకొని కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా మరి మిక్సీ అయితే పట్టేసుకుందాం దీన్ని కూడా. ఇలా ఈ విధంగా మిగతాది కూడా పట్టేసుకున్నా చూడండి. ఇప్పుడు ఇలా మొత్తం పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలా పిండి పట్టేసుకున్న తర్వాత నేనైతే కొంచెం అయితే తీసేసుకున్నాను. కొంచెం బన్ దోశ, కొంచెం మామూలు దోశలు అయితే చేద్దామని చెప్పి పిండి తీసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఆనియన్స్ ఇలా వేసుకొని మగ్గించుకుందాము. ఇది బన్ దోశ అయినా వేసుకోవచ్చు, పొంగనాలు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అని ఎలా కూడా నచ్చినట్టు వేసుకోవచ్చు అనమాట. ఇలా కొద్దిసేపు మగ్గించుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇలా ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత దాంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇది అంతా కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాము. మనం మగ్గించి పెట్టేసుకున్నాం కదా ఈ మిశ్రమం అంతా. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉండాలి చూడండి బన్ దోశకు వచ్చేసి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇప్పుడు మనం వెంటనే వేసేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత చేస్తాను. దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు చట్నీ చేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాము. చట్నీకి వచ్చేసి ఇంకా పల్లీలు పప్పుల చట్నీ అయితే చేయబోతున్నాను. వీటిని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిన వాటిని ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకుందాము. ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి వచ్చేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని నూనె వేసుకొని మగ్గించుకుందాము. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇంకా పప్పులు పల్లీలు కూడా వేసేసుకొని ఇంకా అన్ని పచ్చిమిర్చి నీళ్ళు రుచికి సరిపడినంత ఉప్పు అంతా కూడా వేసేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా తిరువాత కూడా వేసేసుకుంటే ఇంకా మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది చూడండి. ఇంకా ఇప్పుడు మనమైతే బన్ దోశ వేసేసుకుందాం. ఇంకా ఇంకా బన్ దోశ అయితే వేసేసుకుందామండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇదే పిండితో మీరు దోశ కావాలంటే దోశ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న వేసుకోవాలి చూడండి. ఒక ఒకటిన్నర గరిటె పిండి అయితే వేసుకోవాలి. మీరు చిన్నదైనా తీసుకోవచ్చు. ఇలా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో అసలు పెట్టుకోకూడదు, మరి లోపల పచ్చిగానే ఉండిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, చూసారు కదా మనకి ఈ విధంగా కొంచెం పిండి అనేది లేకుండా ఉన్న తర్వాత ఇప్పుడు కొంచెం ఇలా పైన నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మరి మూత పెట్టుకొని కొద్దిసేపు కాల్చుకుందాము. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకా బందోస అయితే మనకి పచ్చి కొబ్బరితో బందోస అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లోపల కూడా పర్ఫెక్ట్గా కాలుతుంది. స్పాంజీ స్పాంజీగా ఉండే బందోస అయితే రెడీ అయింది. ఇంకా సేమ్ అన్ని బందోసలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. కొంచెం నూనె అనేది వేసేసుకొని ఒకటిన్నర గరిటెల పిండి అయితే వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి చూడండి. ఇంకా మళ్ళీ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మూత పెట్టేసుకుందాము. ఇలా ఇంకా సేమ్ ఇందాక ఎలా అయితే మరి పైన ఇట్లా పిండి పోయిన తర్వాత నూనె అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. మరి మూత పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్లో కూడా బాగా కాల్చుకోవాలి. అంతే అండి, ఇంకా బన్ దోశ అయితే రెడీ అయిపోయింది.
ఎంతో టేస్టీగా ఉండే బన్ దోసలు, పచ్చి కొబ్బరితో బన్ దోసలు రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దామండి. ఇంకా నేను చట్నీ చేసుకున్నాను కదా, ఆ చట్నీలోకి అయితే చేసుకున్నా చూద్దాము. చూసారా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మెత్తగా భలే ఉంటాయన్నమాట పచ్చి కొబ్బరితో బందోసలు. ఇంకా మనం చేసుకున్న చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం.
చాలా అంటే చాలా బాగున్నాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి ఈ పచ్చి కొబ్బరితో బందోసలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో బందోసలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.